షాద్ నగర్ వైపు మన స్వర్గసీమ వెంచర్ లో ప్లాట్లు కొన్న వాళ్ళంతా సంతోషంగా ఉన్నారు ఒక్కసారి విజిట్ చేయండి సో మొత్తానికి అయితే మనం పవన్ కళ్యాణ్ వాళ్ళ ఊరైతే వచ్చేసాము అండ్ ఇప్పటి వరకు నాకు తెలియదు పవన్ కళ్యాణ్ కి వాళ్ళ నాన్నగారు ఒక చిన్న టీ షాప్ పాన్ షాప్ ఉంటుంది చెప్పి నిజంగానే కామనర్స్ని ఆ విధంగా సెలెక్ట్ చేసి బిగ్ బాస్ హౌస్కి పంపించడం అనేది నాకు చాలా చాలా ఇప్పుడు చాలా చాలా హ్యాపీ అనిపించింది అనమాట రియల్ కామనర్ అండ్ అంటే యాక్టింగ్ అంటే చాలా ఇంట్రెస్ట్ ఉంది తమ్ముడికి అండ్ అలాగే ఇంకొకటి ఏంటి అంటే వాళ్ళ నాన్నగారి కోరిక మేరకు వాళ్ళ డాడీకి ఇష్టం అని చెప్పి ఆర్మీలోకి కూడా వెళ్ళడం కూడా నాకు చాలా చాలా హ్యాపీ అనిపించింది వన్ ఇయర్ టూ మంత్స్ వాళ్ళ డాడీతో కానీ వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ ఎవరితో కూడా మాట్లాడేవాడు కాదంట ఆ జాబ్లో జాయిన్ చేశారు అని చెప్పేసి సో మొత్తానికి సక్సెస్ఫుల్గా త్రీ ఇయర్స్ కంప్లీట్ చేసుకున్నాడు ఆర్మీలో ఇలాంటి ఏరియా నుంచి పవన్ కళ్యాణ్ ఒక ఆర్మీకి వెళ్ళి అక్కడి నుంచి అగ్ని పరీక్ష అనే ఒక చిన్న కంటెస్టెంట్లో ఫిఫ్టీన్ డేస్ సక్సెస్ఫుల్గా జర్నీ ట్రావెల్ చేసి అక్కడ నుంచి సెలెక్ట్ అయ్యి ఈరోజు బిగ్ బాస్ రియాలిటీ షోస్లో టూ వీక్స్ కంప్లీట్ చేసుకొని థర్డ్ వీక్ అయితే వచ్చేసాడు సో టాప్ ఫైవ్ వరకు ఉండాలని మనం కూడా మనస్ఫూర్తిగా కోరుకుందాం సో అయితే మనం పవన్ కళ్యాణ్ ఇంటికైతే వచ్చేసాము కానీ చాలా చాలా బాగుంది అండ్ వాళ్ళు స్టార్టింగ్ లో చిన్న రెనోవేషన్ చేసుకుంటున్నారంట హౌస్ ని సో వాళ్ళ మదర్ కానీ వాళ్ళ కజిన్స్ కానీ అండ్ వాళ్ళ సిస్టర్స్ అందరూ కూడా కజిన్స్ సిస్టర్స్ అందరూ కూడా ఇక్కడే ఉన్నారు సో మాట్లాడి మనం కూడా వాళ్ళ హౌస్ ఎలా ఉంటుంది ఏంటి చూసేద్దాం నాతో పాటు ఫాలో అయిపోండి హాయ్ ఆంటీ ఎలా ఉన్నారు సో ఎలా అనిపిస్తుంది పవన్ కళ్యాణ్ చూసినప్పుడు సో ఫ్రెండ్స్ ఫ్రెండ్స్ ఉంటారు కదా మీ బాగా మీకు చెప్పాడు అసలు లేదు స్టార్టింగ్ పెట్టినప్పుడు మాకు చెప్పలేదు తర్వాత ఇలాగ వచ్చింది పేరు అందులో ఉంది ఇలాగ వెళ్ళాలమ్మా అంటే సరే అని అన్నాం అంతే అంతే మరి ఆఫీస్కి వెళ్ళాలి అది ఏమో చెప్పలేదా చెప్పాడు సెలవు సెలవు ఉంది కదా ఆల్రెడీ అని సెలవు పియ్య మీద వచ్చాడు తర్వాత ఇంకా ఇందులోకి వెళ్తే మూడు నెలలు ఎలాగ తీసుకోవాలని చెప్పి లెటర్ రాసి పెట్టి వచ్చాడు ఇది అయిపోయాక అప్పుడు మళ్ళీ లాగే అంతే ఒకసారి మీ ఇల్లు చూపిచ్చేస్తారా మాకు వస్తా రండి వెళ్ళిపోదాం సో హాయ్ సో మీరు అందరూ పవన్ కళ్యాణ్ సిస్టర్స్ ఆల్ సిస్టర్స్ సూపర్ ఆడుతున్నాడా కానీ ఎలా ఆడుతున్నాడు మీ అబ్బాయి బాగా ఆడుతున్నాడా కబ్బ పట్టుకుని వచ్చేస్తాడా మా ఉంటది మరి మీరు హోటల్ వేస్తున్నారా లేదా ఎందులో వేస్తున్నారు కళ్యాణ్ కారు మీరు అందులో వేస్తున్నారు అంటే ఇక్కడ ఊర్లో అందరూ కూడా బిగ్ బాస్ ని చూస్తున్నారు పవన్ కళ్యాణ్ ఫేవరెట్ పవన్ కళ్యాణ్ కాకుండా ఎవరు ఫేవరెట్ పవన్ కళ్యాణ్ ఆఫ్ కోర్స్ ఫేవరెట్ పవన్ కళ్యాణ్ కాకుండా తనుజా వా బిగ్ బాస్ ఫ్యాన్సా పవన్ కళ్యాణ్ ఫ్యాన్సా అంటే బిగ్ బాస్ ఫ్యాన్స్ మేము ఫస్ట్ నుంచి చూస్తాం ఓకే సూపర్ పవన్ కళ్యాణ్ ఎలా ఆడుతున్నాడు బాగా ఆడుతున్నాడు ఓట్లు వేస్తున్నారా మరి అంటే ఓటింగ్ ఇప్పుడు ప్రస్తుతానికి లేదు కదా లేదు కాబట్టి ఓకే సో ఇంకెవరు నచ్చారు పవన్ కళ్యాణ్తో పాటు మీకు చెప్పాను కదా తనుజ తనుజ నచ్చింది బాగా తనుజ బాగా ఆడుతుందా కొద్దిగా ఇంకా డల్గా ఉంది కానీ పర్వాలేదు పర్వాలేదు పాపం నిన్న ఫైటింగ్ అయ్యింది నువ్వు తనుషాకి చూసారా నిన్నటిది ఇంకా ఈరోజు ఈవినింగ్ చూస్తాను ఓ నిన్నటిది ఇంకా ఈరోజు ఈవినింగ్ చూస్తారా మీరు ఎవరు లైవ్ చూడట్లేదా ఓన్లీ టీవీలో నైన్ థర్టీకి వస్తుంది నేనైతే సెల్ ఉన్న సెల్ నాకు టీవీలో చూస్తే టీవీలోనే సూపర్ సో మరి ఒకసారి అందరు కలిసి ఒకసారి పవన్ కళ్యాణ్ కాల్ ద బెస్ట్ చెప్పేస్తారా మరి చెప్పేయండి కళ్యాణ్ కళ్యాణ్ ద బెస్ట్ పడాలో ఆల్ ద బెస్ట్ అని చెప్తున్నారు సో వీళ్ళందరూ కూడా బిగ్ బాస్ ఫ్యాన్స్ అంట సో పవన్ కళ్యాణ్ మరి పవన్ కళ్యాణ్ ఎలా ఆడుతున్నాడు బాగా ఆడుతున్నాడు చాలా బాగా చాలా బాగా ఆడుతున్నాడు ఎలా ఆడాలో ఏ టైమ్ లో ఎలా మాట్లాడాలో మాట్లాడుతున్నాడు ఎప్పుడు ఎలా ఆడాలో ఆడుతున్నాడు బాగా సరిపెట్టున్నాడు చూసారా పర్ఫెక్ట్ మా అబ్బాయి పర్ఫెక్ట్ అంటున్నాడు చనిపోయితే కళ్యాణ్ మేడాలి నాగార్జున బాగా ఆడుతాను బాగా నాగార్జున నాగార్జున అంటే ఇవి నాగార్జున గారి ఫేవరెట్ అనమాట పవన్ కళ్యాణ్ వాళ్ళ ఇంటికి వెళ్ళిపోదాము సో వచ్చేసాం కాబట్టి సో అందరూ కూడా చాలా మంచిగా బిగ్ బాస్ ని చూస్తున్నారు అందరూ పవన్ కళ్యాణ్ అంటే చాలా ఇష్టం సో అలానే ఇక్కడ కూడా తనుజా గారికి కూడా కొంతమంది ఫాలోవర్స్ ఉన్నారు తనకైతే మీ ఇంటికి వచ్చేసాం సో ఇక్కడ ఒక చిన్న మినీ సూపర్ మార్కెట్ చిన్న మినీ మార్కెట్ లో ఉంది ఇక్కడ అక్కడ షాపులో కన్నా ఇక్కడ ఎక్కువ ఉన్నట్టున్నాయి అంటే ఇక్కడ మా తమ్ముడు ఫోటో ఉంది ఇక్కడ ఆల్రెడీ నైన్టీన్ ఇయర్స్ టూ హండ్రెడ్ అండ్ ట్వంటీ ఎయిట్ మంత్స్ నైన్ హండ్రెడ్ నైన్టీ వన్ వీక్ థౌసండ్ నైన్ హండ్రెడ్ అండ్ ఫార్టీ త్రీ డేస్ మొత్తానికి అయితే ఫైనల్లీ పవన్ వాళ్ళు ఇంటికి అయితే ఎలా ఉంది పవన్ కళ్యాణ్ గేమ్ హ్యాపీగా ఉంది హ్యాపీగా ఉంది ఓకే ఇప్పటి వరకు పవన్ కళ్యాణ్ గురించి తెలియని విషయాలు చెప్పాలి మాకు అన్ని ఆల్రెడీ ఆయన చెప్పాడు దాంట్లో జరిగినవి అని చెప్పాడు ఇంకా అదే ఇంకేం లేవు ఇక్కడ ఏదో యాక్టింగ్ చేసుకుంటాను నేర్చుకుంటాను ఏదైనా జాబ్ చేస్తూ వెళ్తాను అంటే వద్దు అని చెప్పి బలవంతంగా ఆర్మీ పంపించారంట వన్ ఇయర్ టూ మంత్స్ మాట్లాడలేదంట కదా మీతో నిజమేనా సో అంటే తల్లిగా మాట్లాడకపోతే కొంచెం ప్రాణం అంతా వెలువలాడుతూ ఉంటుంది సో మీకు ఆ టైం ఎలా అనిపించేది బాధ అనిపించేది కాకపోతే అర్థం చేసుకోవాలి కదా అందుకు చేసుకోండి ఫోన్యలేదు చేసాం కానీ ఒక టైమ్ ఎత్తేవాడు మాట్లాడలే మౌనమే ఒక మాట మాట్లాడి అక్కడ మరి కాశ్మీర్ బోర్డర్ దగ్గర పంపించే పంపించి బాగా ఇది ఇదనిపించిందో మేము ఇంటి దగ్గర ఉండి అంత బాధపడ్డాం ఎందుకని అంటే ఇష్టం లేక పంపించాము అని తర్వాత వచ్చేస్తుంది బాధ ఆ బాధ ఇప్పుడు ఇప్పుడు వస్తుంది కదా మరి ఆ టైంలో మరి ఎప్పుడైనా చెప్పారా మాకు బాగుంది అని చెప్పారా చెప్పడానికి కూడా అవకాశం మరి ఆ దగ్గర లేదు ఎప్పుడో మాట్లాడడానికి కూడా చాలా మాట్లాడడానికి అయ్యాడు కాదు ఎందుకంటే నేను వద్దన్నా సరే పంపారని ఒక ఫీలింగ్ ఉంది వాడికి ఎక్కువగా తర్వాత ఇంకా అలాగలా కొంచెం కొంచెం మాలో కొంచెం ఇది మాట్లాడాడు మాతో పాటు సెట్ అయ్యాడు సెట్ అయ్యాడు అమ్మయ్యా అనుకున్నారా రాగాని అప్పుడు మరి సంవత్సరం రెండు నెలలు మాట్లాడలేదు రాగానే అప్పుడు ఎలా అనిపించింది పవన్ కళ్యాణ్ చూడగానే చాలా అనిపించింది అప్పుడు అలాగే చెప్పలేదు కదా పవన్ కళ్యాణ్ చెప్పలేదు కదా ఇప్పుడు మాతో షేర్ చేసుకోండి బాధ అనిపించింది పరిగెత్తి పట్టుకొని ఏడుస్తాను అంతే అంటే సంవత్సరం వచ్చాడు మధ్యలో ఆరు నెలలు సెలవుకి వచ్చాడు కానీ ఎక్కువ శాతం మాట్లాడలేదు కొంచెం కొంచెంగా మాట్లాడుకుంటూ ఉండేవాడు పదిహేను రోజులే వచ్చాడు అప్పుడు సెలవుకి పదిహేను రోజులు అలాగే బయటికి వెళ్ళడం రావడం అలా కొంచెం కొంచెంగా మాట్లాడడం భోజనం చేయడం అంతవరకు అంతవరకు తర్వాత మళ్ళీ సెలవుకి వచ్చినప్పుడు అప్పుడు బాగా ఫ్రీగా ఉన్నాడు ఆ తర్వాత ఇప్పుడు ఇలా బిగ్ బాస్ అగ్ని పరీక్షకి చెప్పాడా స్టార్టింగ్ గా పెట్టడం మాకు చెప్పలేదు తర్వాత అందులో ఓకే అయ్యాక మాకు చెప్పాడు ఇలా వెళ్దాం అనుకుంటాను పంపుతారా పంపరా అంటే వాళ్ళ డాడీ నేను కూడా సరే అయితే అని చెప్పేసి ఒప్పుకోను అనమాట అలాగనే ఇది వదలొద్దు వదలకుండా ఇది చూసుకోమని అది చూసుకోమని చెప్పాను పవన్ కళ్యాణ్ బాగా ఇష్టమైన వంట ఏంటి అన్ని తింటాడు ఏమి యంత్రం అంటే ఏమి లేదు బిర్యానీ అంటే చాలా ఇష్టం బిర్యానీ అంటే చాలా ఇష్టం ఓకే మీరు చేసిన వంటల్లో ఏది బాగా అమ్మ నాకు ఇది ఉండు ఈ రోజు ఇది ఇది చేయమ్మా వంట అని ఏం చెప్తాడు బిర్యానీ ఎక్కువ ఇష్టపడతాడు తర్వాత ఎప్పుడైనా ఆడికి ఇష్టపడితే ఎప్పుడైనా అవసరం బట్టి పకోడీ అది ఏమని చెప్తాడు ఓ ఏమంటాడు పకోడే ఇష్టం ఇష్టం నాకు కూడా మా తమ్ముడికి నాకు ఒకటి అలవాట్లేదు ఓకే అక్క తమ్ముళ్ళు కదా అక్క తమ్ముళ్ళు ఎంత చూసారా నాకు పకోడీ ఇష్టం వాడికి పకోడీ ఇష్టం ఓకే సో పకోడీ ఏమని చెప్తూ ఉంటారు ఓకే అండ్ బిగ్ బాస్ లోకి వెళ్ళిన తర్వాత అప్పుడు మీరు ఏం చెప్పారు ఏ జాగ్రత్తలు చెప్పారు మీరు బాగా ఉండమని చెప్పాం అంతే బాగా ఆడు బాగా ఉండు అందరితో సరదాగా ఉండు అని చెప్పాం అన్ని వెనక ముందు అన్ని చూసుకొని చెయ్యి చెయ్యి ఏ ఇష్టం అందరితో జాగ్రత్తగా మాట్లాడు చూసుకొని అని చెప్పాం నాగార్జున గారు ఇలా వెల్కమ్ చెప్పడం సెల్యూట్ ఎలా కొట్టడం ఇదంతా ఎలా అనిపించింది చాలా హ్యాపీ పెయిల్ సార్ అనిపించింది సార్ అందరూ చూసారా ఓపెనింగ్ చూశారు మన సెలబ్రేషన్స్ చేసుకున్నట్టు ఉన్నారు కదా కేక్ కటింగ్ అంతా బాగుంది కేక్ కటింగ్ చేయలేదు కానీ ఇంట్లో అన్ని చేసాం తర్వాత బయట ఈ పేల్స్ క్రాకర్స్ పెంచారు సూపర్ ఇప్పుడు ఒకవేళ సినిమాల్లో అవకాశం వచ్చింది అనుకోండి పంపిస్తారా మరి అప్పుడు సందర్భాన్ని బట్టి యాడ్ మన అండ్ బట్టి నిర్ణయాన్ని బట్టి నిర్ణయం బట్టి ఉంటుంది కానీ ఏదైనా అమ్మకి మాత్రం కొడుకు ఏం చేస్తా చేయాలి సపోర్ట్ చేయాలి అనిపిస్తుంది కదా పిల్లలు ఆపే కదా అంతే సో మరి పెళ్లి ఎప్పుడు చేస్తున్నారు పవన్ కళ్యాణ్ అప్పుడే చేసుకోవాలంటే పెళ్లి చేసుకోవాలంటారంట మీరు పాపం చిన్నోడు అసలే పెళ్ళి అనగానే ఆంటీలో స్మైలు ఆనందం చేసేద్దామనే టైం వస్తే చెయ్యం కదా మరి అప్పుడే ఎప్పుడొస్తే అప్పుడు ఎప్పుడు వస్తే అప్పుడు అప్పుడే ఇంకా టైం రాలేదు ఎప్పుడే చెయ్యము అమ్మాయ వాడి ఇంటర్వ్యూ చూసిన తర్వాత అమ్మయ్య ఇదైనా నాకు వచ్చినట్టుగా ఉంచారు హ్యాపీగా ఫీల్ అవుతాడేమో కదా అంతే ఓకే సో లోపల బిగ్ బాస్ హౌస్ లో ఈ రెండు వారాలు చూసారు కదా మీకు ఏమనిపించింది ఈ రెండు వారాల నుంచి పవన్ కళ్యాణ్ హౌస్ లో చూస్తున్నప్పుడు బానే ఆడతాడే అనిపించింది పవన్ కళ్యాణ్ తో పాటు ఎక్కడ మాట్లాడాలి అక్కడ మాట్లాడి ఆడికి సంబంధం లేని దగ్గర కొంచెం సైలెంట్ అవడం ఎక్కడ అవసరమైతే అక్కడ మాట్లాడడం చేస్తాను అంటే అసలు మీ జర్నీ అంటే ఎలా స్టార్ట్ అయింది అంకుల్ ఏం చెప్పారు అంటే హెల్త్ బాగోక చిన్నప్పటి నుంచి తనని వేరే ప్లేస్ లో వాళ్ళ అత్తాలు ఇంట్లోనే ఉంచారంట కదా అసలు ఫ్యామిలీ కంటే మీకు దగ్గరగా చాలా తక్కువ ఉంటుంది కదా చాలా తక్కువ ఆ తక్కువ వల్లే ఆ తక్కువ ఉండడం వల్లే డ్యూటీకి కూడా పంపిస్తాము ఇంకెప్పుడు దూరంగా డ్యూటీలో ఉండాలి కదా తల్లిదండ్రులతో ఉండాలి అవదు అన్నట్టు ఫీల్ అనమాట ఉద్యోగపరంగా ఉన్నా లేకపోయినా ఫస్ట్ ఫీలింగ్ దానివల్ల ఉద్యోగం గురించి కొంచెం ఇబ్బంది పడ్డాడు అసలు మీ జర్నీ ఏంటి మీ ఉండేది జీవన విధానం అంటే ఇది మా ఊరు సుందరపేట తర్వాత మేము బైడ్ పేమర్లో ఉండేవాళ్ళు మా పెళ్ళి మా ఆయన పెళ్లికి ముందే అక్కడ పాలు వ్యాపారం చేసేవారు అక్కడ పెళ్లి అయిన తర్వాత అక్కడికి వెళ్ళిపోయే అలా ఉన్నాము ఇద్దరు బాబులు అక్కడే పుట్టారు నాకు పవన్ సెకండ్ హ్యాండ్ చదివేటప్పటికే అప్పుడు మాకు కొంచెం హెల్త్ బాగోక మా చిన్న ఆడబుట్టడి దగ్గర ఇంట్లో ఉంచాము ఏమైంది హెల్త్ అంటే అదే మా ఆయన గారికి బాగా బాగోలేదు సీరియస్గా అయిపోయారు చనిపోతు ఏమో అని చనిపో ఆ విధంగా పిల్లలు ఇదైపోతారు మన దగ్గర ఉంటే డిస్టర్బెన్స్ అవుతారు నుంచి తర్వాత షాప్ అక్కడ కూడా షాప్ పెట్టాం కొంచెం ఆ షాప్ వల్ల ఏదైనా పాలేకం వల్ల పిల్లలకి చూసుకోవడానికి ఇబ్బంది అవడం వల్ల మా ఆడబట్ దగ్గర పెట్టాం అన్నమాట అక్కడ చదివాడు బుల్లాబా స్కూల్లో వెళ్ళంకి నుంచి మా ఆడబెట్ నుంచి వెళ్ళేవాళ్ళు చదివేవాడు ఆ తర్వాత రామచంద్రపురంలో సీట్ వచ్చింది మామూలుగా అక్కడ జాయిన్ చేసాం మార్నింగ్ స్కూల్ హాస్టల్లో జాయిన్ చేసాం అక్కడ టెన్త్ వరకు అక్కడే ఉన్నాడు చిన్నప్పటి నుండి హాస్టల్ హాస్టల్ ఆ ఫీలింగ్ తనకి తెలియని ఫీలింగ్ అంటే చిన్నప్పటి నుండి హాస్టల్లో ఉండిపోవడం అంతా బయటే మరి జీవితం అంతా బయట జరిగింది అందుకే బాధపడేవాడు కొనండి ఇప్పుడు మంచిగా ఆడుతాడు ఇంక ఇప్పుడు ఇప్పుడు అసలు ఆడకూడదు ఇంకా అసలు బాధపడకూడదు కదా అనేది ఉంటది మాటలు వచ్చినప్పుడు కొంచెం వచ్చేస్తుంది ఎలాగైనా మనం ఎంత కంట్రోల్ చేసుకున్నా వచ్చేస్తుంది కదా సో హాలిడేస్కి వస్తూ ఉంటే వాడా వచ్చేవాడు సెలవులు వచ్చినప్పుడు వచ్చేవాడు ఏం చెప్పేవాడు మీకు పవన్ కళ్యాణ్ కి మధ్యలో ఏదో ఒక బాండింగ్ అయితే ఉంటది కదా అంటే అమ్మా ఇలా అల్ల ఇది కావాలి అని చెప్పడం కానీ అలాంటివి ఏమైనా లేదు ముందే డాడీకి చెప్పాక నాకు చెప్పేవాడు ఇద్దరికి చెప్పేవాడు ఇద్దరు నాన్న పర్మిషన్ అడిగాక నాకు చెప్పేవాడు ముందు వాళ్ళ నాన్నకి తనకి బాగా ఆర్మీ అనగానే దేశం సరిహద్దుల్లో ఉండాలి ఎక్కువ లీవ్స్ ఉండవు అది కాశ్మీర్ బోర్డర్ ఫోన్ కాంటాక్ట్ సమంగా ఉండదు చాలా తక్కువ మాట్లాడడానికి కూడా అవకాశం ఉండదు అలాంటి సిచ్యువేషన్ లో పవన్ కళ్యాణ్ ఎప్పుడైనా అనిపించేదో ఏమైనా న్యూసెస్ లో చూసేటప్పుడు గానీ చాలా ఆ టైంలో లో ఎలా ఉంటదంటే అంటే ఒక తల్లికి చాలా భయం ఉంటది ఎన్నో రోజులు ఇక్కడ అవి చూసి ఎందుకు అనవసరం అన్నట్టు భయం వేసింది అప్పట్లో అప్పుడప్పుడు టీవీలో ఎవరైనా ఇదైపోయారని చూసినా చేసినా మా అంతా నేను గొడవ పెట్టుకుండేదాన్ని అనసలుగు ఎందుకు పంపించవు నీ వల్ల వెళ్ళిన్నాడు అని ఫోన్ చేసే వాళ్ళు ఆ టైంలో పవన్ కళ్యాణ్ ఒకసారి అందుబాటులో వచ్చేవాడు అందుబాటులో ఒకసారి నడిచేవాడు టీవీలో చూడగానే కొంచెం ఆ టెన్షన్ ఉంటుంది మాట్లాడిన తర్వాత అన్న ధైర్యం మళ్ళీ ఓకే సో ఇప్పటి వరకు పవన్ కి మేము మనసులో మాట చెప్పలేం ఏదైనా ఉందా కాకపోతే అక్కడ చిన్నప్పటి నుంచి అందులోకి వెళ్ళాలని ఆశగా ఉండేది మేమేమో అది మనకి తెలియదు మనం మధ్య తరగతి కుటుంబం కదా మనం అందులోకి వెళ్ళలేము చేయలేము అమ్మా ఎందుకు నీ లైఫ్ పాడైపోతే మళ్ళీ మేము బాధపడాలి అలాగే కానీ అన్ని వెళ్ళడానికి ఎంకరేజ్ చేయలేదు అప్పుడు తర్వాత ఈ ఉద్యోగం వచ్చాక మా దీనికోసం మా ఆనందం కోసం ఎలాగైతే వెళ్ళాడు ఆడ ఆనందం కోసం మేము ఇవ్వాలి కదా అవకాశం అని చెప్పి ఆడు సంతోషపడాలనే ఉద్దేశంతో ఇచ్చాము అవకాశం ఇచ్చాము బా దేవుడు కూడా దయ చూపించాడు అందరి దయ వల్ల మా ఊరు సపోర్ట్ వల్ల ఇందులోకి వెళ్ళాడు అందరూ సపోర్ట్ చేశారు చాలా వరకు ఎక్కడెక్కడ మా చెప్పాలు ఉన్నారు అందరూ బాగా సపోర్ట్ చేశారు అంటే ఇంకొక చిన్న చిలిపితనం ఏంటి అంటే వెళ్ళాడు స్టేజ్లోకి ఎక్కాడు ఫస్ట్ అడి ఆడిషన్ అగ్ని పరీక్షలో ఫస్ట్ ఎపిసోడ్ కావాలని వెయిట్ ఎత్తగలవా అని శ్రీముఖి గారు అడిగారు మీ ఓడి ఏంటి ఎలా చూసి అనంటాడు ఏంటంటే అడిగారు వచ్చిన తర్వాత అడగలేదు ఏదో నేను మామారు జోగ్గా చూస్తే వాళ్ళు ఏదో ఫీల్ అయ్యారు అన్నాడు ఎందుకంటే అంటే పాపం అర్థం కాలేదంట ఎత్తమో అడుగుతున్నారేమో వెయిట్ అనేసి చూసాడు సో అక్కడ కామనర్స్ లో ఐదు మంది వెళ్ళారు కదా ఫైవ్ మెంబర్స్ లో ఎవరు ఎవరు బాగా ఆడుతున్నారు పవన్ పవన్ తో పాటు శ్రీజ బాగా ఆడుతుంది శ్రీజ అంతా మన ఊరు దగ్గరలో అమ్మాయి కదా సో శ్రీజ నచ్చింది సెలబ్రిటీస్ లో తనుజా వాళ్ళిద్దరి చిట్ చాట్లు చూసారా క్లిప్ ఎంత క్యూట్ గా ఉంది కదా బాగా కన్వర్సేషన్ వాళ్ళిద్దరూ ఆడడం పవన్ కళ్యాణ్ తనుజా గారిని నేర్పించడం వాళ్ళిద్దరిది బాండింగ్ చాలా క్యూట్ అనిపించింది మా అందరికి మీకు ఎలా అనిపించింది హ్యాపీగా అనిపించిందా తనుజా గారి ఫ్యాన్స్ అందరూ ఎంత బాగా పోగొడుతున్నారు పవన్ కళ్యాణ్ కదా సూపర్ సో ఎప్పుడైనా తనుజా గారిని చూసారా టీవీలో ఇంతకు ముందు లో చూసాం కూడా చూసాం చూసారు అలాంటి తనుజా గారితో ఇప్పుడు ఆడుతున్నాడు బిగ్ బాస్ హౌస్ లో కదా సూపర్ ఇంకెవరు నచ్చారు తనుజా గారితో పాటు రేతు వాళ్ళు బాగా ఆడుతున్నారు అందరు బాగానే ఆడుతా ఇలా అందరూ బాగానే ఆడతాను సూపర్ సో ఇప్పుడు స్టేజ్ మీదకి దగ్గర రమ్మని చెప్పారనుకోండి బిగ్ బాస్ స్టేజ్ లోకి మీరు వెళ్తారు నాగార్జున గారు పక్కన నుంచి మాట్లాడతారు అప్పుడు ఏం చెప్తారు పవన్ కళ్యాణ్ పవన్ కళ్యాణ్ తో మాట్లాడతారా నాగార్జున గారిని చూస్తారా అతను అతనికే చూస్తా ఈతో కూడా మాట్లాడాలి కదా మాట్లాడదా ఏం మాట్లాడతారు పవన్ కళ్యాణ్ తో బాగా ఆడమని చెప్తాము నన్ను శుభ్రంగా తిను అని చెప్తారా టాస్కులు బాగా ఆడు అని చెప్తారా ఏం చెప్తారు బాగా తినమని ఆరోగ్యం బాగా చూసుకోమని బాగా ఆడమని అందరితో సరదాగా ఉండమని చెప్తారు అయితే మాకు బాగులేనప్పుడు మా తయ్య మామయ్య చాలా సపోర్ట్ చేశారు చిన్న తెయ్య సినిమా అమ్మా నాన్న కూడా చాలా సపోర్ట్ చేశారు మా అమ్మలు అదే సైడ్ పై దగ్గర గుండె నాన్నగారు పొలం అన్ని మన మా ఆయన గారికి ఆరోగ్యపరంగా చూసారు అప్పుడప్పుడు బాగా బాగపోతే అప్పుడప్పుడు ల్యాండ్ అనిపిస్తే పెట్టారన్నమాట నాన్నగారు వాళ్ళు పెట్టడం వల్ల మా ఆయన గారు నిలబడ్డారు ఇక్కడ అత్తయ్య మావి కూడా చాలా హెల్ప్ చేశారు చిన్న అత్తయ్య చిన్న మామయ్య అందరూ బాగా హెల్ప్ చేశారు ఇక్కడ ఊర్లో అతనికి బాగలేదు మాకు బాగలేదు ఇద్దరం కూడా చనిపోయే స్టేజ్ వరకు వెళ్ళాము వెళ్ళి తిరిగి నాకు బాబా అంటే చాలా ఇష్టం ఆ బాబా దయవాళ్ళు ఏమో మా దేవులు దైవాళ్ళేమో మళ్ళీ ఇద్దరం బతికాము పిల్లలు చూసుకుంటాం అసలు అంత హెల్త్ ఏంటి ప్రాబ్లం అదే ఒకసారి అక్కడ మేము పైన ఉండడం వల్ల సరిగ్గా ఆరోగ్యంగా తినకపోవడం టైం తినకపోవడం చేయడం పిల్లలు బాగా బాబుని దూరంగా పెట్టడం అవన్నీ ఒకసారి బాగా ఇదైపోయింది ఇక్కడ వచ్చాక కూడా నాకు బాగా బాగోలేదు చాలా చచ్చిపోతానేమో అనుకుంటారు తర్వాత మళ్ళీ నాకు బాబా అంటే చాలా ఇష్టం బాబా వల్ల మళ్ళీ తిరిగి వెనక్కి వచ్చాను మామయ్య అయితే చాలా సపోర్ట్ చేశారు నాన్నలు అన్నాలు వాళ్ళు సెంటే వీళ్ళు సెంటే అమ్మ అమ్మ నాన్న లేరు అత్తయ్య మామయ్య లేరు అవుతుంది మా అత్తసంపై మూడు సంవత్సరాలు అవుతుంది మావే సనిపై ఆరు ఐదు సంవత్సరాలు అవుతుంది అమ్మా నాన్న శనిపై కూడా దగ్గర ఎనిమిది సంవత్సరాలు అత్తయ్య మామయ్య బావయ్య బావగారు తోటపడలు అందరూ బాగా మా ఫ్యామిలీ అంతా ఆడబుట్లు కలుపుకొని మామూలు చాలా సపోర్ట్ చేశారు చాలా సపోర్ట్ చేశారు చేయడం వల్ల ఇంతవరకు ఇలా ఉన్నాం చనిపోయి స్టేజ్కి వెళ్ళా సరే ఇంకా ఇలా నిలబడ్డామంటే వాళ్ళందరూ సపోర్ట్ ఉండడం వల్ల ఈ విధంగా నిలబడ్డాం లేదు మా అబ్బాయికి కూడా అలాగే మా అంతే మా చుట్టాలు అందరూ సుందరపాఠ నుంచి ప్రతి ఒక్కరూ బాగా సపోర్ట్ చేసి ఆయన ఇంతవరకు తీసుకెళ్లారు ఇప్పుడు కూడా ఇంకా లాస్ట్ వరకు కూడా అందరు సపోర్ట్ చేయాలని అందరు మా ఊరందరూ సుందరపాట వాళ్ళు ఏంటి బయట ఊరు వాళ్ళు అందరిని కూడా కోరుకుంటాను బాబా అందరికి ఆరోగ్యంగా ఉండాలని బాబా ఆశలు అందరికి ఉండాలని కూడా కోరుకుంటాను తప్పకుండా నేను ఇప్పటి వరకు చాలా కష్టాలు పడ్డారు ఏ సిచ్యువేషన్ నుంచి ఎలాగో మంచిగా ఆరోగ్యం సెట్ అయింది ఇప్పుడు కొంచెం ప్రశాంతంగా ఉన్నారు ఇక పైన కూడా ఇంకా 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 మంచిగా అభివృద్ధి చెంది మంచి హెల్త్ అంతా హాయిగా ఉండి ఫ్యామిలీ అంతా హ్యాపీగా ఉండేలా ఉంటాయి దేవుడు ఇంకా బాగా చూసుకుంటారు సాయిబాబా ఇంకా బాగా చూసుకుంటాయి ఓకేనా పవన్ కళ్యాణ్ కూడా టాప్ ఫైవ్ లో ఉండి మంచిగా విన్ అయ్యి రావాలని మనకి ఆడికి ఎక్కువ కేర్ చేయాలని ఎక్కువ డబ్బు రావాలని ఎక్కువ ఇది అవ్వాలని కూడా మాకు ఏ రోజు ఆశ లేదు కాకపోతే ఆడి సంతోషం ఆడు అనుకున్నది ఒక సంతోషం నెరవేరాలని ఉద్దేశంతో ఇద్దరం తల్లిదండ్రులు మాడిని ఒప్పుకోం పంపించాము ఆ తర్వాత దేవుడి ఆడ దీంట్లో ఎలా రాసిపెట్టింది అలా జరుగుతుంది మామైతే ప్రస్తుతానికి వెళ్ళాడు ఆడ సంతోషం కొంత మా పంట కాబట్టి ఆడు సంతోషానికి కొంచెం దేవుడు న్యాయం చేశాడు అని దేవుడిని కోరుకుంటాము తప్పకుండా కోరుకుందాం సరేనా ప్రేక్షకులందరికీ కూడా పవన్ కళ్యాణ్ అమ్మగారిగా

ప్లీజ్ లైక్ షేర్ అండ్ సబ్స్క్రైబ్ టు ది ఛానల్ కంగ్రాట్యులేషన్స్ ఐ డ్రీమ్ సబ్స్క్రైబ్ టు ఐ డ్రీమ్ సబ్స్క్రైబ్ టు ఐ డ్రీమ్ సో సబ్స్క్రైబ్ టు ఐ డ్రీమ్ మీడియా ఐ డ్రీమ్ కి ఐ డ్రీమ్ టీమ్ అందరికి హ్యూజ్ కంగ్రాట్యులేషన్స్ ప్లీజ్ సబ్స్క్రైబ్ ఐ డ్రీమ్ మీడియా ప్లీజ్ సబ్స్క్రైబ్ టు ఐ డ్రీమ్ సబ్స్క్రైబ్ ఐ డ్రీమ్ ప్లీజ్ సబ్స్క్రైబ్ టు ఐ డ్రీమ్ ఐ డ్రీమ్ అంటే నా నాకలల ఛానల్ ను సబ్స్క్రైబ్ చేసుకున్న నור దరికిత లేదు మీరైతే గంట గుర్తు పెట్టుకోండి ఫర్ మోర్ సచ్ వీడియోస్ ప్లీజ్ సబ్స్క్రైబ్ టు ఐ డ్రీమ్ సబ్స్క్రైబ్ టు తీసుకెళ్ళ కొద్ది పడేస్తా ఒక్కళ్ళు కూడా చూడలేదు ఈ సినిమా అని చెప్పడానికి కూడా చాలా ధైర్యం కావాలి అది నిజం కదా దాంట్లో ధైర్యం ఏంటి ఇది నెక్స్ట్ డే ప్లేట్ మార్చేస్తే తప్పు కదా యాజ్ ఆఫ్ నౌ వీఆర్ కంఫర్టబుల్ దిస్ అని నేను అనుకుంటా రష్మిక గారిది మీది ఒకే ఊరు కదా నీ కోపం వచ్చిందంటే బాగా తిట్టేస్తారా అది తిట్టేస్తామండి నిజంగా గేమ్ ని ఎలా చేంజ్ చేయగలిగారు ఏపీఎస్ఎఫ్సి వాళ్ళకి ఆరు నెలల్లో నేను ఆరు లక్షలు కట్టాను బిజినెస్ చేయాలనుకుంటే ఇట్ ఈస్ యాజ్ డిఫికల్ట్ యాజ్ రైడింగ్ అ టైగర్